ఈరోజు మాతో పాటు పది సంవత్సరాలు చదువుకున్న చిన్ననాటి మిత్రుడు కవ్వంపల్లి శ్రీనివాస్ అనారోగ్య కారణాలతో మరణించిన సంగతి తెలిసిందే. అతను నిరుపేద కుటుంబానికి చెందినవాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. అతను తినడానికి కూడా తినలేని పరిస్థితిలో మా పదవ తరగతి మిత్ర మిత్ర బృందం వారు ఇరవై రెండు వేల రూపాయలు మరియు మా ఇక్కడ లోకల్ శ్రీనివాస్ మిత్రులైనటువంటి పోవాకుల శ్రీకాంత్, బూరు శ్రీకాంత్, నాగంపురం వెంకటేష్, బి రమేష్, పోవాకుల శ్రీకాంత్, పెడుకుల నరేష్, తమ్మల నరేష్, పోవాకుల శ్రీనివాసు వీరందరూ ఎనిమిది వేల రూపాయలు అతని కుటుంబానికి మొత్తం కలిసి ముప్పై వేల రూపాయలు పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకా కూడా దాతలు ఎవరైనా ఉంటే నిరుపేద కుటుంబానికి డొక్కాడితే రెక్కాడితే కానీ డొక్కాలని పరిస్థితిలో ఉన్న ఈ నిరుపేద కుటుంబాన్ని అందరూ ఎవరైనా దాతలు వచ్చి ఆదుకొని ఆ కుటుంబానికి చేతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము అడగగానే సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు.